ఎప్పటికుంటాయి అక్క ఇప్పుడు గింత గడ్డకు ఇవే ఇక్కడ.
ఆ బొక్కల గుడ్డ కూడా సేమ్ ఒక చెట్టు ఉంటుంది.
ఉమ్,
అవి కొన్ని ఒక రెండు బండ సొరికలు ఉన్నాయి. నేను పెట్టిన అది దాంట్లో వీడియో తీసి.
ఉమ్,
అలా చెలిమ మన మే నెలల ఎప్పుడన్నా పో, నువ్వు ఎన్ని నీళ్ళన్నా తోడు, సేమ్ అవి అంతే ఉంటాయి.
ఆ, ఆ. సెల్వ కాదు ఇది, అదే డైరెక్ట్ మోటార్ లెక్క వస్తాయి ఇప్పుడు ఇవి.
ఇక్కడ కూ-
ఇది మోట అది కూడా వాటర్ వస్తాయి చెలిమలాగా.
ఆ, ఇవి ఇక మోటార్ లాగానే ఇప్పుడు అంత దొడ్డు రోజు పోతాయి.
దానికి ఏం లేదే, అంత గుట్ట కిందికి వెళ్ళి అది ఏ కాలం అన్నా కానీ
ఎండాకాలం వాన.
మడ తీసిరా.
దీని
ఈ బసంత నగర్ నాకు తెలియదారా?
బసంత్ నగర్ నుంచి పది నిమిషాలలో పోతాం.
అంతే.
నువ్వు ముందే జరుగురా, మీ మమ్మీ కంఫర్ట్ కూర్చుంటుంది.
ఏ అద్దు, వానికి కాళ్ళు అతుకపోతాయి అబ్బో అందులో.
నేను ముంగట జరుగుతున్న కాళ్ళు అతుకుపోతే ఇటు
రవి వీళ్ళని ముందు కూర్చున్నాడు కానీ వీళ్ళని దించేసినాక ఒక పది నిమిషాలు నాతో వస్తావా?
అంటే Bye bye bye.
Just ten minutes అంతే. షాప్కి
బండి పైన
బట్టల షాప్
బండి లేదు.
దానికి తెలియదు బండి లేదు పని.
తోరణ పాకు
కార్ తీసుకొని పోతాం.
ఓకే. ఆర్ఆర్ వైన్
ఇద్దరం ఉండేది కానీ టిఫిన్ చేసి ఇచ్చేది అమ్మకు.
ఎందుకు స్టోరేజ్ అంత వేస్ట్?
నాకు అంతే ఇక
ఈడ తిన్నాం రా ఒకసారి, ఈడ తిన్నాం.
ఇప్పుడు వైరల్ కావాలి కానీ వైరల్
వైరల్ అని కాదు కానీ
ఒకసారి ఆడు అనిల్ గాడు ఉన్నప్పుడు
లొకేషన్
మొన్న ఈడు హోటల్కి తీసుకుపోయిండు, అది సగం కడుపు కూడా కాదు కదక్క, వెయ్యి రూపాయలు.
అది ఏ వీడియో వస్తలేదు.
నాకు సరిపోలేదు
అవు మా ఇద్దరు దానికే పెట్టినాం, చాలా లేదు.
ఏంటిది అసలు?
బిర్యానీ.
ఇగో కలర్లు వేసిన రోజు బాగా రాత్రి అయింది అసలే.
బాగా తక్కువ వేసి
ఆ?
అవన్నీ కలర్లు వేసిన రోజు అన్నీ చదివినాం కదా, రాత్రి ఏడు అయింది, ఏడు ఎనిమిది అయింది. సామానంతా చదివేసరికి అలిష్టతోటి ఉన్నా నాకు సాధన అయితే లేదని అంటే మరి ఇక తీసుకుపోయినా.
ఆడు ముగ్గురు ఒక ఒక్కటే అంత ముగ్గురు
నేను అన్న వీనితోటి ఓపిక పట్టరా రేపు చేస్తుందని.
రేపు ఇంట్లో చేపిస్తా అంటే ఇల్లే.
మళ్ళీ ఇంట్లో చేసింది మళ్ళీ
మళ్ళీ దీనికి కూడా సాధన అయితే లేదు అసలే.
ఏ చేస్తే అంత బియ్యం పుల్లలు పుల్లలు.
ఆ అక్క ఆ రోజు అట మంచిగా లేదా బిర్యానీ, అబద్ధాలు ఆడకు. ఈ పోరడు ఇంకుడకలే ఇంకుడకలే అంటాడు.
ఎందుకు అబద్ధాలు నాకే అవసరం ఈ బిర్యానీ కోసం.
ఇగో ఆ- ఆ రవి మంచిగానే ఉన్నది అని తిన్నాడు, ఈడే ఉడకలేదా?
నేను తినలేదా?
ఆ, ఉడకలే అంటూ. నువ్వు చేయరా ఒకసారి బిర్యానీ.
తిడతాడు ఎందుకు?
కొయ్యలు.
సండే రోజు చెయ్యి. అంటే రేపు మొత్తం క్లోజ్ చేయాలి, ఏమి ఉంచద్దు.
ఆ, సండే రోజా?
సండే ప్రసాదం గిసాదం అన్ని క్లోజ్ చేస్తే సండే రోజు తినద్దు. మళ్ళీ సండేది మండేకి ఉంచద్దు.
ఆ,
నా బియ్యం పోసిన నాడు కూడా ఇంట్లో నీసు ఉండద్దు,
అవు.
అద్దు తీయ మండే రాక
తినద్దు.
ఏమో చెయ్య నీ బిడ్డ కొని.
మళ్ళీ వచ్చినప్పుడు చేసు మళ్ళీ వచ్చినప్పుడు చేసుకుందాం
ఆహా, నా బిడ్డ కోసం అంటే నేను తిను.
అబ్బా దేవుని మీద బడే భలే రిఫ్లెక్స్ పడుతుంది రా వెళ్తురు.
మళ్ళీ వచ్చినప్పుడు చేసుకుందాం తీయ మళ్ళీ వస్తావు కదా.
దేవుని మీద రిఫ్లెక్స్ పడి మెరుతుంది.
రేపు ఎల్లుండి బూరెలు చేస్తాం.
బూరెలు చెయ్యి మంచిగా.
ఇష్టం, మీ అన్నకి ఇష్టం.
పప్పుచారు చేయి.
అదే
రేపు పప్పుచారు చేయరా?
రేపు సాంబారు, ఆ డాడీకి కొత్త చింతకాయల పప్పు చా అది ఇక పాలకూర పప్పు అంటాం కదా, చారు ఎత్తే అయిపోతుంది అంతే.
యా సూపర్.
వేరు
చప్పడాలు వేసుకొని తింటే
అప్పుడు
సాంబార్ మంది వేయదు.
ఇరవై మంది
ఆ తర్వాత ఏందా సరే పట్టు.
ఇరవై మంది అంటే
కొంచెం అట్లా దేవుడు మందం చేస్తే వేయదు.
అసలు చుట్టుపక్కల ఉంటాయి.
దేవుని మందం లేదు దీనికి, దీనికి సాంబారే.
చుట్టుపక్కల వేరే లెవెల్ రారు.
మరి
బోనాలకైతే దేవుని మందం.
ఛార్జింగ్ అయితే
బెల్లం
బెల్లం తెచ్చిన, చక్కెర తెచ్చిన, అది అరకిలో ఇది అరకిలో కిలో పావు
ఇంకా అది
పని చేయి డాడీ, అవసరం లేదు.
రవ్వ.
లేదురా,
కిలో పావు రవ్వ
పని చెయ్యా, తీస్తా, పెడతా, పైసలు నడుతానయా చెప్పు.
ఏ కొద్దిగా కొద్దిగా అంత మళ్ళీ తిరువారానికి ఉంచుతా ఇంతంత.
నెట్
ఏంటి
అది అది సరిగా పోయొద్దని అన్నది
నెట్
నెట్? ఏం నెట్టు?
మోమాట.
నెట్ ఫ్రీ కాదు, వెయ్యి జీబీలే
ఇప్పుడు అట్లనే ఉంది.
ఏంది?
నా జుట్టుది
నెట్.
నా సెల్ తోటి పెట్టుకుంటా.
ఊడిపోయింది కింద పడ్డది.
ఏంటిదే?
అరే జుట్టుది ఊడిపోయిందిరా కింద పడ్డది, వాళ్ళనే పడ్డది.
ఇది పడ్డది.
ఇక పడని పాటు అది అయిపోయిందా సిగ్నల్ది?
ఏంది?
ఇంకో సిగ్నల్
ఇంకో సిగ్నల్ ముంగట. లాలా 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 లాలా.
రో చెప్పని అర్థం అంటే గింతసేపు అయ్యి. రేపు ఎప్పుడు ఆగునే?
కాపు
కళ్ళద్దాలు తెచ్చుకోకుండా అప్పుడే
దేవుడు ఎట్లా కనబడతాడు?
వెళ్తున్నప్పుడు
ఇది మన ఇంటికి పోయే రూటే కదా. ఇది మస్తు పెట్టిరు కదా లైటింగ్.
ఈ బజాజీల రేట్లు ఎక్కువ ఉన్నాయి, వేస్ట్ అది.
మన ఇంటికి అది ఇంకా కామన్ దాటలే.
ఆడంత లైట్లు పెట్టినప్పుడు ఆ లైట్లు అంత తీయద్దా?
అదే అదే కొద్ది రేట్లు పెంచుతుంది, బాగా రేటు తీసుకుంటుంది.
ఇదేంటిది? అయ్యో బస్సు కూడా ఆగుడేనా?
ఆ? ఆ, బస్సా?
బస్సు మీ
అదిక్కే పోతే బట్ షార్ట్ కట్ మనం పోవచ్చు.
అసలు అది కూడా తప్పే కదారా.
షార్ట్ కట్ ఏంది అంతకంత వెళ్తే
కానీ అందులోకి వెళ్ళి కార్లు వెళ్ళి
ఏ వెళ్తే అది పెద్దగా అయింది.
ఇట్లకెళ్ళి మంచి
వెళ్తుంది.
ఏది మరి అటు నుంచి పోనీ ఎవరైనా ఆడ దిగుతా మధ్యలో.
ఆరామ్సే పోతుంది.
ఎందుకు?
నేను దిగి షాప్ కాడ దిగి
ఆ, అంత
లేదు లేదు, ఆనంగా పోదు, ట్రాఫిక్ ప్రాబ్లం,
అట్లా మధ్యలో కట్టింగ్ మళ్ళా.
వేరే
అలా వర్క్ నడుతుంది.
కరెక్ట్
చెప్పాలి.
వర్క్ నడుస్తుంది. ఏం కాదు.
అబ్బా, ఒక్క నిమిషం.
ఇవాళ వచ్చినాయి,
అబ్బా
ఇవాళ వచ్చినాయి.
పొద్దున అంతే.
ఇగో ఈ స్పీడ్ బ్రేకర్ వాళ్ళటప్పుడు ఇటు దాటచ్చు కదా అని.
ఎందుకు రా ఇక?
అరే ఇవ్వనంట.
ఏముండదు చెప్పను అప్పుడే
హైదరాబాద్లో అయితే ఎన్ని ఉంటాయో కదరా అవి
కరీ కరీంనగర్లోనే బాగా ఆపుతలేరు ఇంకా.
ఇసొంటి ఆ?
ఇంత దగ్గర దగ్గర ఉండే, బాగా దూరం దూరం ఉంటాయి.
దూరం దూరమే ఉంటాయా?
బాగా ట్రాఫిక్ ఉన్న ఏరియాలలో.
ఇక్కడ లైటింగ్సే లేవు మళ్ళా.
ఇలా లైట్లు వేస్తారు ఇప్పుడు బతుకమ్మ ఉన్నాయి కదా.
అందుకే తీస్తాను. మనం ఇంకా చైనా లైటింగ్స్ తెప్పిరా డాడీ మన ఇంటికి వేసడానికి.
మైనింగ్.
ఆయమ్మనైతే గింత మంచి కలర్ వేసిర్రు, లైట్లు వేయిర్రి లైట్లు వేయిర్రు అని ఊకదాలు కూడా. పిసినారోడు తినిపియ్యలే
ఏంటిది?
నువ్వే పిసినారోడు.
ఇక గిట్లనే తీసుకుంటూ దీనికి వాయిస్ పెడతాను రా డాడీ. వాటేనే రోడ్ అంతా చూపించుకుంటూ వాయిస్ పెట్టుకుంటూ వ్యూస్ వస్తానే వాళ్ళకు కదా డాడీ.
ఏ అందరికి ఎత్తలేవు అట్లా.
వయసాన్ని కాడు గట్నే కదా.
గట్లనే రోడే చూపించుడు, ఆడ ఏం చేస్తాడు,
వాడు మాట్లాడుకుంటా ఉంచుతాడు, ఉంచి మాట్లాడాడు.
లైవ్ మాట్లాడుతున్నాడు.
వాయిస్ పెడితే వేరే వస్తుంది అది.
వాయిస్ ఓవర్ పెడితే ఎవరు చూడడు.
ఎవరు చూడడు. మాట్లాడు, డైరెక్ట్ వాయిస్ ఉంటేనే బాగుంటుంది.
డైరెక్ట్ వాయిస్ ఉండాలి.
ఇక తాళశీలు అయితే నాకు
ఇప్పుడు ఎంత అలా పెడితే ఎట్లుంటుంది?
ఇదంతా వస్తుంది.
పిస పిస.
పిస పిస దానికే చూస్తాను, సానిగా మాట్లాడితే కూడా చూస్తలేడు.
ఈ సన్నీగా ఒకసారి చూడు.
ఇది ఎక్కడ
పడక మంది మస్తు మంది చూస్తారు. ఇటు ఇయ్య తాళచేలు.
ఎందుకు దిగవా?
ఏమో ఇది అనిపిస్తుంది.
ఇక మళ్ళీ అక్కడికి కానీ ఎదరాలి ఇంకోటి.
ఆగే నీ బిత్తిరిమకంలో చెప్పు.
అది పెట్టు,
ఇది ఉంటుంది, ఇవి అన్నత్తన్నా ఇప్పుడు అందులో
అది అది పెట్టు.
ఇప్పుడు అది కూడా కావాలని కంటెంట్ క్రియేట్.
కావాలనే.
కావాలని కాదురా, ఆపినాక తీసుకోరాదా.
This all content create.
Raj sir నువ్వు కలవకపోయినావురా?
కలుస్తా.
కావాలి.
ఈ నిత్య స్కానింగ్ సెంటర్ వీళ్ళ సారేరా?
తక్కువ తీసుకున్నాడు ఆయన మరి.
ఏ తీసు.
మస్తు క్లోజ్ రా.
చిట్టప్పుడు.
జెండా కంటే మన చౌరస్తా పెద్దగా అవుతాయి డాడీ రాను రాను. ఇదే మెయిన్ అవుతుంది చూడు కాదా డాడీ.
మీ మామకు ఆయన పెద్ద ఫ్యాన్
కాదు, ఇది ఇంకా లోపలికి వస్తారా? ఇది ఇది లేట్ కదా.
కర్ర.
వచ్చిండ్రా బాగా పెద్దగా పెట్టిండ్రు.
రేపు చూద్దాం.
ఓకే మన ఇల్లు వచ్చింది. పెట్టడానికే రా ఇది అంతా తీసేది.
అలా తిట్టింది కూడా పెడతావా?
అవన్నీ వస్తాయి.
ఛీ, ఏం మనిషివి.
మరి మనిషి అంటే
అదే మ్యూట్ పెట్టి పెట్టు.
ఓకే ఓకే.
అమ్మ తోడే.
అయ్యయ్యో.
అద్దమ్మో, అరే.
ఎవరు కనబడతలేరు రా ఇలా దయాలు లెక్కున్నారు, ఎవరు కనవాలే.
అంత అంత.